అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. యుఎస్లో ఓ సంగతి జరిగింది. భలే సంగతి అనుకోండి. మన దేశాన్ని ఎలాగైనా చిక్కుల పాలు చేయాలని ప్రస్తుత ప్రభుత్వం బీజేపీని, ప్రధాని మోడీ గారిని అపఖ్యాతి పాలు చేసి గద్దె దించి ప్రతిపక్షానికి అధికారాన్ని కట్టబెట్టాలని ప్రయత్నించే ఒక పిశాచ ఆత్మ అని మనం ఒకరిని గురించి తరచూ చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆ ఆత్మకు సంబంధించిన ఒక సంగతి ఇది. ఆత్మ కనబడదు, కానీ అది చేసే పనులు కనబడతాయి. ట్యాపు విప్పితే రక్తపు నీళ్లు రావడం, అన్నంలో చేయి పెడితే అన్నానికి బదులు తేళ్లు పాములు రావడం లాంటి వింతలు కనబడతాయి. పిశాచాలు ఇలా ప్రకృతి వికృతులలోని వికృతిని ఆశ్రయిస్తాయి. అయితే యుఎస్లో ఓ సంగతి జరిగింది, భలే సంగతి జరిగింది అన్నాను కదా. ఎందుకు అన్నాను అంటే, జార్జ్ సోరోస్ అనేవాడికి ప్రస్తుత అధ్యక్షుడు బిడెన్ ప్రభుత్వం ఒక అవార్డుని బహూకరించింది. ఈ అవార్డు పేరు ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్. దీనిని అమెరికా శ్రేయస్సు, భద్రత, దేశ సాంస్కృతిక విలువలు, ప్రపంచ శాంతి మరియు ఇతరత్రా సామాజిక మార్పుల కోసం కృషి చేసిన వ్యక్తులకు ఇస్తారు. ఇవన్నీ జార్జ్ సోరోస్ నూట ఇరవై దేశాలలో చేశాడట. అందుకే ఇతడిని ఇందుకోసం ఎంపిక చేశారట. ఇదే ఒక సంగతి, భలే భలే సంగతి. అది యుఎస్ అవార్డు ఇచ్చుకోవడం యుఎస్ ఇష్టం. జార్జ్ సోరోస్ యుఎస్ వాడు, చేతిలో పని కదా, ఎవరు నచ్చితే వారికి ఇచ్చుకోవచ్చు. ఇతనితో పాటు Hillary Clinton, Lionel Messi, Bono, Michael J Fox, Denzel Washington, Tim Gill లాంటి వారికి కూడా ఇతనితో పాటు ఈ అవార్డును ఇచ్చారు. నూట ఇరవై దేశాలలో ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, విద్య, సామాజిక న్యాయం కోసం అనేక కార్యక్రమాలు చేశాడు అని ఇతనికి Presidential Medal of Freedom award ఇచ్చారు కదా. మరి మనమేమో పిశాచం, వికృత ఆత్మ, మన భారత్ని కల్లోలపరచాలని ప్రయత్నిస్తున్న దుష్ట ఆత్మ అంటూ మాట్లాడుకుంటున్నాం. మనమే కాదు, యుఎస్లో కూడా రైట్ వింగ్ ప్రజలు మనకులాగే అనుకుంటూ ఉంటారు. మరి ఈ జార్జ్ సోరోస్ ఎవరు? ఎందుకు ఇతడిని యుఎస్లో రైట్ వింగ్ ప్రజలు తిట్టుకుంటారు? మన భారత్లో కూడా జాతీయవాదులు, ముఖ్యంగా బీజేపీ నేతలు తిట్టుకుంటారు. ఎందుకు అలా తిట్టుకుంటారు? అలా తిట్టుకునేందుకు కారణాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఆసక్తికరమైన కంటెంట్తో ఉంటుంది. మనం సంవత్సరం పొడుగునా మనకు సంబంధం లేకపోయినా ఈ పేరును వింటున్నాం కాబట్టి ఇతడిని గురించి తెలుసుకోవాల్సిందే. ఎందుకు ఇతను భారత్ని దుష్ట ఆత్మలా ఆవరించాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. జార్జ్ సోరోస్ పంతొమ్మిది వందల ముప్పై ఆగస్టు పన్నెండున హంగేరీలోని బుడాపెస్టులో జన్మించాడు. హిట్లర్ యుగానంతరం పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇతడు ఇంగ్లాండ్కు వలస వెళ్ళాడు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో అమెరికాకు వలస వెళ్ళాడు. సో ఇతను ప్రస్తుతం హంగేరీ అమెరికన్ అన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బైలో ఇతను సోరోస్ ఫండ్ మేనేజ్మెంట్ అనే సంస్థను ప్రారంభించి తిరుగులేని ఫైనాన్సియర్గా మారాడు. ఇతని కెరీర్ మొదట్లో బ్రిటిష్ పౌండ్కి వ్యతిరేకంగా వ్యాపారం చేశాడు. ఇతను చేసిన ఈ వ్యాపారానికి the man who broke the Bank of England అన్న పేరు వచ్చింది. ఇతను వివిధ బ్యాంకుల నుండి భారీ స్థాయిలో బిలియన్ల కొద్దీ పౌండ్స్ని అప్పుగా తీసుకుని వాటిని జర్మన్ మార్కులు, యుఎస్ డాలర్లు వంటి ఇతర కరెన్సీలకు విక్రయించాడు. ఈ గొప్ప వ్యక్తి ఎలా బ్రిటన్ని దెబ్బేశాడంటే బ్యాంకుల్లో పౌండ్స్ లేక కొత్త పౌండ్లను భారీగా ప్రింట్ చేయాల్సి వచ్చింది వారి బ్యాంకులకు. దీంతో పౌండ్ వాల్యూ బాగా తగ్గి ఇతను కొనుక్కున్న German and U S currency value బాగా పెరిగేందుకు ఇది కారణమైంది. సోరోస్ సోల్ ఎంటర్ కాక ముందు ఒక బ్రిటిష్ పౌండ్ నాలుగు జర్మన్ మార్కులకు సమానంగా ఉందట. అదే ఇతని ఆత్మ ఆవరించిన తర్వాత, అంటే ఇతను బిజినెస్లోకి ఎంటర్ అయిన తర్వాత రెండు మార్కుల వాల్యూకు ఇది పడిపోయింది. ఇక అప్పటి నుండి బ్రిటన్ పతనం అవుతూనే వచ్చింది. ఇప్పుడు ఎకానమీలో భారత్ కంటే వెనక్కి చేరింది. ఇలాంటి వంకరదారుల్లో బిలియనీరు అయినా గొప్పాతి గొప్ప ఆదర్శప్రాయుడు ఈ సోరసు. సోరోస్ని సగం మంది దెయ్యపు ఆత్మ అని తిడితే సగం మంది అబ్బో గొప్పోడు కదూ అంటారు. ఎందుకంటే ఇతను హంగేరీలో హంగేరీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిధులను పంపిణీ చేశాడు. ఉక్రెయిన్లో రెండు వేల పద్నాలుగులో జరిగిన మైదాన్ రివల్యూషన్కి కూడా నిధులు ఇచ్చాడు. రెండు వేల మూడులో జార్జియాలో జరిగిన రోజ్ రివల్యూషన్కి కూడా నిధులిచ్చాడు. పోలాండ్, రష్యా అండ్ టర్కీలలో ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలకు కూడా నిధులు సమకూర్చాడు. అమెరికాలో కూడా లిబరల్ అండ్ డెమోక్రటిక్ పార్టీలకు నిధులను సమకూర్చాడు. అధికారంలో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టడానికి, తను మద్దతు ఇచ్చే ఉద్యమ పార్టీలను గద్దెను ఎక్కించడానికి ఇతను నిధులు సమకూరుస్తూ ఉంటాడు. రష్యా, చైనా వంటి దేశాలు ఇతడిని నిషేధించాయంటే మరి ఇతడు ఎంత తంపుల మారి తంబో అర్థం చేసుకోండి. ఇతడు ఆయా దేశాలలోని ప్రచార సాధనాలకు సంబంధించిన కొందరిని కొనుక్కుని తనకు అనుకూలంగా అక్కడి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా తీవ్రమైన ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అంటే తను మద్దతు ఇచ్చే సంస్థలకు ప్రచారం చేయిస్తాడు. ఇందువల్ల అనేక దేశాల ప్రభుత్వాలు ఇబ్బందుల పాలయ్యాయి. జార్జ్ సోరోస్కి ఈ అవార్డును ఇవ్వగానే ముందుగా యుఎస్లోనే చాలా మంది భగ్గుమన్నారు. Elon Musk he is doing things that erode the fabric of civilization, you know getting D A S elected who refuse prosecute crime అంటూ పోస్ట్ చేశాడు. సోరోస్ అనే ఇతను నాగరికతను, మానవత్వాన్ని ద్వేషించే మనిషి. ఇతనికి ఇలాంటి అవార్డును ఇవ్వడం దేశానికి చేసిన అపచారం అన్నాడాయన. ఇదే విషయంపైన డొనాల్డ్ ట్రంప్ కుమారుడు Donald Trump junior pizza delivery చేసే వ్యక్తి అగ్ని ప్రమాదం నుండి దేశ ప్రజలను రక్షించాడట. సోరోస్ వంటి విదూషకులు ఈ పథకానికి అర్హుడంట అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ బాగా వైరల్ అయ్యింది కూడా. ఇలా ఇతనికి ఈ అవార్డును ఇవ్వడం గురించి యుఎస్లో రిపబ్లికన్ పార్టీకి చెందిన చాలామంది ఆగ్రహోదగ్రులు అవుతూ స్పందించారు. జార్జ్ సోరోస్ తొంభై నాలుగు ఏళ్ల ఈ వయసులో కూడా ఇంకా ఇప్పటికీ ఇతను భారత్ పట్ల, ఇక్కడి ప్రభుత్వం పట్ల వ్యతిరేకతతో తీసుకుని తీసుకుని గిరికీలు కొడుతూ ఉన్నాడు. రెండు వేల ఇరవైలో దావోస్లో వరల్డ్ ఎకానమీ ఫోరంలో ఇతను మాట్లాడుతూ భారత్ అండ్ మోదీలపైన విషం కక్కాడు. మోదీ గారి బీజేపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తూ హిందూ ముస్లింల మధ్య వివక్ష, వారి హక్కుల అణచివేత మోదీ చేస్తున్నాడు అంటూ వాగాడు. C A A and three seventy article రద్దు, జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదా రద్దు, ఇలాంటివన్నీ ప్రజాస్వామ్యానికి విరుద్ధము అంటూ ఏడ్చాడు. మోదీ అధికార దుర్వినియోగం చేస్తున్నాడని, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది అని, దీనికోసం తన గుండె ఆగిపోతుందేమో అని వెక్కిళ్ళు పెట్టాడు. ఇతను ఒక బిలియనీరు. రకరకాల దేశాల ఎకానమీతో ఆడుకుని డబ్బులు గుట్టలుగా పోగేసుకుని అక్రమ అపక్రమ పద్ధతుల్లో బిలియనీరైన ఇతనికి మన దేశం గురించి, మన దేశ రాజకీయాలను గురించి ఎందుకు ఎందుకు ఇలా ఏడవటమో అర్థం కాదు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన జనరల్ ఎలక్షన్స్లో అయితే బీజేపీని కూల్చాలి, కాంగ్రెస్ని గద్దె ఎక్కించాలి అని ఇతడు ముసలి గుర్రంలాగా పరిగెత్తాడు అని, గాడిదలాగా బరువులు ఎత్తాడు అని అంటారు. భారతదేశంలోని అనేక మీడియా సంస్థలని, సోషల్ మీడియాలోని కొందరు కంటెంట్ క్రియేటర్స్ని కొనుక్కుని వారి చేత బీజేపీకి వ్యతిరేకంగా అవాకులు చెవాకులు వాగించాడని అంటారు. విదేశాలలో ఉండి భారత్కి వ్యతిరేకంగా కక్కుకుని స్పృహ తప్పుతూ ఉండే ధ్రువ్ రసికుడు అనేవాడు, గంజాయి మొక్క అనే యూట్యూబరు, ఇలాంటి వాళ్ళు ఇతని నుండి కాసులు తీసుకుని మంచినైనా చెడునైనా సమానంగా బీజేపీ ఏది చేసినా చెప్పినా దానిని విమర్శిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు అలవాటు పడిపోయి వీరు ఇప్పటికీ కూడా ఇలాగే విమర్శిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో చాలామంది సోరోసు బిడ్డలు ఇలాంటి వారు ఉన్నారు అంటారు. ముఖ్యంగా ఈ ముసలి బిలియనీర్ డబ్బులతో ఏమైనా చేయొచ్చు, ఎవరినైనా కొనొచ్చు అనుకున్నాడు గాని భారత్లో అతను ఏమీ పీకలేకపోయాడు. మోదీ అండ్ అమిత్ షాల నాయకత్వం మూడోసారి కూడా మూతి మీద పెడియమని కొడుతూ గెలిచేశారు. ఈ సోరోస్ మన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి పాపం ఒక పిచ్చిని ఎక్కించాడు. అదేమిటంటే సోరోస్ అదానీ గ్రూపు పైన పడి ఏడవటం. ఆ మధ్య హిండెన్బర్గ్ రిపోర్టు అని అదానీ గ్రూపు అవినీతి అంటూ చాలా పెద్ద వివాదం ఏర్పడింది కదా, దీనిపైన సోరోస్ చాలా బలంగా కంటిన్యూగా స్పందించాడు. అదానీ ఆర్థిక సామ్రాజ్యాన్ని ఎలాగైనా కూల్చాలి అన్నంతగా ప్రయత్నించాడు. సోరోస్ ప్రయత్నించాడు అంటే ఆ ముసలాడు ఒక్కడే లేచి ప్రయాణం చేస్తూ వణుకుతూ వణుకుతూ ప్రయత్నించాడని కాదు. మన దేశంలోనే ధ్రువ్ రసికుడు, గంజాయి మొక్క లాంటి సోషల్ మీడియా కంటెంటర్లను వారి ద్వారా విష ప్రచారం చేయించాడు. అదానీ ఇష్యూ వల్ల narendra modi ప్రతిష్ట దెబ్బతింటుంది, ఈ వివాదం మోదీ ప్రభుత్వం యొక్క ట్రాన్స్పరెన్సీని క్వశ్చన్ చేస్తుంది, ఇలా ఇది కంటిన్యూ అయ్యి భవిష్యత్తులో మోదీ ప్రభుత్వం బలహీనపడుతుంది, మోదీ ప్రభుత్వం కూలిపోతే ప్రజాస్వామ్యం మళ్లీ చిగురుస్తుంది అంటూ పొద్దస్తమానం నక్కకూతలు కూస్తూ తను కొనుక్కున్న మీడియా, సోషల్ మీడియా వారితో కూడా కూయించాడు. ఇక ఇది చూసి సోరోస్ అంతటి వాడే ఇలా అన్నాడంటే అబ్బో ఇదేదో కాలంగాని కాలంలో బంగినపల్లి మామిడి పండు దొరికినట్టే అనుకుని అదానీ అన్న మాటే మోదీ ప్రభుత్వాన్ని కూల్చే ఏకైక సాధనం అన్నట్టు అదానీ మోదీ గోదీ అంటూ రాహుల్ గారు ప్రయత్నాన్ని ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్లో ఈ విధంగా ప్రచారం చేసి కేవలం తొంభై తొమ్మిది సీట్లు మాత్రమే గెలుచుకుని ఢిల్లీ అధికార పీఠానికి మరొకసారి ఇంకా నార్త్ పోల్ నుండి సౌత్ పోల్కి ఉన్నంత దూరంలోనే ఉండిపోయారు. అయినా సోరోస్నే నమ్ముకుని మరే గెలుపు స్ట్రాటజీ కోసం ట్రై చేయకుండా అదానీ మోదీ అంటూనే వెళుతున్నారు రాహుల్ గారు. ఇలా సోరోస్ భారత్కి వ్యతిరేకంగా, భారత ప్రధానమంత్రి గారికి వ్యతిరేకంగా కూస్తూ ఉండడాన్ని బీజేపీ నాయకులు అందరూ అనేక సందర్భాల్లో ఉతికి ఆరేశారు. స్వయంగా మన ప్రధాని మోదీ గారు కాశ్మీర్ సపరేషన్కి సోరోస్ మద్దతిస్తున్నాడు అంటూ విమర్శించారు. ముసలోడు, డబ్బున్నవాడు, ప్రమాదకరమైనవాడు అని డాక్టర్ s jai shankar గారు ఇతడిని గురించి అన్నారు. దేశాన్ని, మోదీ గారిని బలహీనపరచాలని సోరోస్ చూస్తున్నాడు, కానీ మా దేశం ఎల్లప్పుడూ విదేశీ శక్తులను ఎదుర్కొని గెలుస్తూనే వచ్చింది, ఇప్పుడు ఇతడిని కూడా గెలుస్తుంది అని స్మృతి ఇరానీ గారు అన్నారు. రాహుల్ గారు అదానీ మోదీ గోదీ అని సోరోస్ నేర్పిన మాటలను పట్టుకుని నిరంతరం ఊరేగుతుండడంతో సోరోస్ అండ్ సోనియా గాంధీ గారు యుఎస్ డీప్ స్టేట్తో కలిసి పనిచేస్తున్నారు అని బీజేపీ తీవ్రంగా విమర్శిస్తోంది. కాంగ్రెస్కి రాహుల్ భారత్ జోడో యాత్రకి సోరోస్ నిధులిచ్చాడు అంటూ బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే ఎక్స్లో అన్నాడు. ఒక్కరేమిటి, అనేక మంది తీవ్రంగా రివర్స్ పంచులు విసిరారు సోరోస్ పైకి. ఇలాగే యుఎస్లో Trump Republican party, right wing భావాలు గల ప్రజలు, భారతదేశ జాతీయవాద ఛానళ్లు, బీజేపీ అండ్ దాని ప్రముఖులు సోరోస్ని ఒక సైతాను నీడగా, దెయ్యం ఆత్మలాగా భావిస్తారు. ఈ ఆత్మ ఇంకా సోషల్ మీడియాలోని కొందరు కంటెంట్ క్రియేటర్ల రూపంలో భారత్ను పట్టుకునే ఉంది. నిన్న ఇలాంటి వివాదాస్పదుడు అయినా సగం ప్రపంచం హేటు చేసేవాడు అయినటువంటి సోరోస్కి దిగిపోతున్న బైడెన్ ప్రభుత్వం ప్రెసిడెన్షియల్ మోడల్ ఆఫ్ ఫ్రీడమ్ అన్న ప్రతిష్టాకరమైన అవార్డుని ఇచ్చి సత్కరించింది. కాకి పిల్ల కాకికి ముద్దు కదా, బైడెన్కు సపోర్టు చేసి రిపబ్లికన్స్కి వ్యతిరేకంగా నిధులిచ్చినందుకు మరి ఆ కాకి పిల్లకు తమ చేతుల్లోని పనే గనక ఓ అవార్డును పడేశారు. ఇది సంగతి. మరి ఇలాంటి వాడికి అవార్డు ఇవ్వడం ఏమిటో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.